హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మస్తుగున్నానండి. ఈరోజు మా ఇంటి దగ్గర వర్షం పడుతుందండి. అయితే స్నాక్స్‌గా ఏదో ఒకటి తినాలనిపిస్తుందండి. అందుకే పునుగులు చేద్దామని ఆలోచన వచ్చేసిందండి. పునుగులు ఎట్లా చేయాలా అని ఆలోచిస్తుంటే ఈరోజు పొద్దున ఇడ్లీ పిండి మిగిలిందండి. ఇడ్లీ పిండితో పునుగులు వేస్తే సూపర్‌గా వస్తాయండి. అందుకే పునుగులు ఎట్లా చేసుకోవాలో చూద్దాం రండి. నేను మా చెల్లి ఎప్పుడైనా హాస్టల్ నుంచి వచ్చినప్పుడు పునుగులు తెచ్చుకుంటామండి. పునుగుల్లోకి టమాటా పచ్చిమిర్చి చట్నీ కాంబినేషన్ సూపర్‌గా ఉంటదండి. మా ఊర్లో అదే వేస్తారండి. ఇంకొంచెం ఎక్కువ వేపించుకొని మంచిగా తింటామండి. చాలా బాగుంటదండి పచ్చిమిర్చి చట్నీ. మా అమ్మ చేస్తదండి, ఇంకా బాగా చేస్తదండి, రోట్లో నూరుతదండి. అయితే సింపుల్‌గా, ఈజీగా, టేస్టీగా పునుగులు ఎట్లా చేసుకోవాలో చూద్దాం రండి. నేనైతే లెఫ్ట్ ఓవర్ ఇడ్లీ పిండిలోకి పావు కేజీయే తీసుకున్నానండి. నాకు కొంచెం మిగిలింది కాబట్టి పావు కేజీ తీసుకున్నాం. అయినా మా ఫ్యామిలీలో టూ మెంబర్స్మే కాబట్టి పావు కేజీ తీసుకున్నాం. మీకు ఎంత సరిపోతే అంత తీసుకోండి. ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి తీసుకొని దాంట్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకొని, తర్వాత కొంచెం కొంచెంగా మైదా పిండి యాడ్ చేసుకొని కలుపుకోండి. కొంచెం కొంచెంగా కలుపుకోండి. ఒకసారి కలిపితే ఉండలు ఉండలుగా ఉంటది. ఉండలు ఉండలుగా ఉందంటే ఒకవేళ మనం ఆయిల్లో వేయగానే పేలుతుందండి. జాగ్రత్తగా కలుపుకోండి కొంచెం కొంచెంగా. పెరుగు వేయటం వల్ల మంచిగా పొంగుతుందండి బోండా. తర్వాత కొంచెం సోడా ఉప్పు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకోండి. కొంచెం పొంగితే చాలు, ఎందుకంటే సోడా ఉప్పు మరీ ఏమంత హెల్త్కి మంచిదేం కాదు కాబట్టి కొంచెం వేసుకోండి. బాగా మిక్స్ చేయండి. నేను వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో అట్లా అట్లా మిక్స్ చేయండి. మరీ జారుగా కాకుండా మరీ టైట్గా కాకుండా మీడియం ఫ్లేమ్లో మీడి మీడియంగా మిక్స్ చేయండి. మరీ జారుగా అయితే మాత్రం నూనె పడతాయండి. మరీ గట్టిగా అయితే మాత్రం బోండా మనం వేయనీకి రాదు. కాబట్టి మంచిగా మిక్స్ చేసుకోండి. మనం బోండా వే వేసే విధానం మొత్తం మనం మిక్స్ చేసే పిండిలోనే ఉంటుందండి. నేను ఎట్లా వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో మనం ఇట్లా వేస్తే బోండా పడుతుందా లేదా చూసుకొని మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం దాంట్లో కాంబినేషన్గా టమాటా పచ్చిమిర్చి చట్నీ సూపర్గా ఉంటుందండి. ఈ వర్షానికి వేడి వేడి పునుగులు, టమాటా పచ్చిమిర్చి చట్నీ, అబ్బాబ్బాబ్బాబ్బా నోట్లో బ్లాస్టేనండి. టమాటా పచ్చిమిర్చి చట్నీ కూడా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. మా అమ్మ చేస్తే ఇంకా బాగా చేస్తుందండి, రోట్లో నూరుతుంది. కాబట్టి అది ఎట్లా చేసుకోవాలో చూద్దాం రండి. మా అమ్మనే నేర్పించిందని నాకు ఈ డిష్ ఎట్లా చేసుకోవాలో, కాబట్టి మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే టమాటాలు ఉడకబెట్టుకోండి. అది సేమ్ అట్లానే ప్యారలల్గా ఇంకో దాంట్లో పచ్చిమిర్చి వేయించుకోండి. పచ్చిమిర్చిలో కొంచెం జీలకర్ర వేసి వేయించుకోండి, మంచిగా ఉంటుంది. తర్వాతకి టమాటాలు బాగా ఉడికిన తర్వాత కొంచెం చింతపండు వేసి దాంట్లోనే ఉడకబెట్టండి. తర్వాతకి మిక్సీలో పట్టుకోండి. రోట్లో నూరితే మాత్రం మస్తు ఉంటుందండి ఫ్లే టేస్ట్. కాకపోతే మాకు రోల్ అవైలబుల్గా లేదు కాబట్టి మిక్సీ పట్టుకుంటున్నాం, మేము ఉండే సిటీలో కాబట్టి. మా అమ్మ మాత్రం ఖచ్చితంగా రోట్లోనే నూరుతుందండి. మీ పిల్లలకు కూడా ఎప్పుడు నూడిల్స్ ఇవే కాకుండా స్నాక్స్ పునుగులు చేసి పెట్టండి, బాగా తింటారు. పిల్లలు బాగా తింటే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు తింటేనే కదా మనం కూడా హ్యాపీగా తినగలం. కాబట్టి ఇవి చేసి పెట్టండి అండి.
ఇప్పుడు చట్నీ మొత్తం రెడీ అయిపోయినట్టే. ఒక టూ టైమ్స్ మిక్సీ పడితే కచ్చా పచ్చగా ఉన్నా మంచిగా ఉంటుందండి ఫ్లేవరు. మరీ మెత్తగా ఏం పట్టకండి. మిక్సీ పట్టిన దాంట్లో కొంచెం ఎల్లిపాయ దంచేయండి, సూపర్ ఉంటుంది అస్సలు. అబ్బబ్బబ్బా, కొంచెం నాకు చూసాయండి, మస్తుంది అసలు. కొంచెం పుల్లగా, కొంచెం ఘాటుగా, తీయగా ఏం లేదు, ఘాటుగా ఉంది కాబట్టి ఎంత బాగుందో చట్నీ అయితే మాత్రం. ఇప్పుడు మనం పునుగుల సెక్షన్లోకి వద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్ కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఏమంటే చెప్పడం మర్చిపోయానండి నేను, ఈ పిండిలోకి కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకున్నానండి. ఆ ఆనియన్స్ పచ్చిమిర్చి పంటికి తగులుతుంటే సూపర్ ఉంటుందండి, అసలు మామూలు ఉండదు. మీరు కూడా కలుపుకొని చూడండి, మస్తు. అయితే ఇది కలుపుకున్న తర్వాతకి మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకోండి. వెయ్యగానే బోండా పొంగాలండి, అప్పుడు మంచిగా పొంగినట్టు. కొంచెం సన్న ఫ్లేమ్లో మంచిగా కాలనివ్వండి, అటు ఇటు ఎర్రగా అయిందాక. చూస్తున్నారు కానీ వీడియోలో చూపిస్తున్నాం కదా, అట్లా కాలనివ్వండి. నిజం చెప్పాలంటే మంచిగా కాలితేనే మంచిగా లోపల ఉడుకుతాయండి. మరీ ఉడకకుండా తినాలంటే మైదా పిండి మంచి హెల్త్. చేస్తుంటేనే ఒక వాయి అయిపోయిందండి. నేను మా వారు కాజేసిన అంత టేస్టీగా వచ్చినాయండి పునుగులు మాత్రం. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పునుగుల్లోకి కాంబినేషన్ ఖచ్చితంగా ఇట్లానే చట్నీ ట్రై చేసి చూడండి, మస్తుగా ఉంటుంది అసలు. మా బాబు కూడా చట్నీ తిన్నాడండి, కారమే అనిపించలేదు అనుకుంటా, మంచిగా తిన్నాడు. మాకు మంచిగా అనిపించిందండి. మీ పిల్లలకు కూడా ఎప్పుడు ఫ్రైలు, సూపులు ఇవే కాకుండా ఒకసారి ఇట్లా చట్నీ చేసి పెట్టండి, వాళ్ళు కూడా టేస్ట్ మంచిగా తింటారు, టేస్ట్ మంచిగా ఉందని. చూసారు కదండి బోండాలు, చూసారు కదండి బోండాలు ఎంత మంచిగా ఎంత కలర్ వచ్చినాయో, మంచిగా పొంగినాయి అండి. చూసారు, కొంచెం వేసుకోండి సోడాపు, మరీ ఎక్కువ వేసుకోవద్దు. పెరుగు కలపడం వల్ల మంచిగా పొంగినాయి అండి. ఈ టిప్ మా అక్కే చెప్పింది. చూసారు కదా, నోరు ఊరిపోతుంది బోండాలు చూస్తుంటే. కొన్ని బోండాలు ప్లేట్లో వేసుకొని కొంచెం చట్నీ వేసుకొని ఒక ఒక్క బోండా తీసి చట్నీలో ముంచుకొని తింటంటే అబ్బబ్బబ్బబ్బబ్బా, నోట్లో బ్లాస్టేనండి అసలు. ఈ వర్షానికి ఆ వేడి వేడి పునుగులు, ఆ టమాటా పచ్చిమిర్చి చట్నీ కాంబినేషన్ అసలు మామూలు లేదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, బోండా తీసి చూపించాను ఎంత మంచిగా ఉడికినాయో. ఆ పచ్చిమిర్చి, ఆ ఉల్లిగడ్డ పంటికి తగులుతుంటే అబ్బబ్బబ్బా ఎంత బాగుందో అండి. అంతే అండి ఈ వీడియో. Bye bye.